ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నైన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరి నక్షత్రాల వారి ఫలాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, సౌమ్యవారం అవుతుంది బుధవారం. ఈరోజు సూర్యోదయ కాలానికి శుక్ల చతుర్థి మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణమి వస్తుంది. నక్షత్రం మూలా నక్షత్రము తెల్లవారుజామున మరుసటి రోజు తెల్లవారుజాము పదవ తేదీ తెల్లవారుజామున నాలుగు యాభై ఒకటి వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. వృశ్చిక రాశిలో చంద్రుడు సంచారము ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జం ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి మరుసటి రోజు నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు నలభై ఏడు వరకు, రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఒకటి నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు, అమృత గడియలు రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యోగము బ్రహ్మ ఈరోజు ఉదయం పది రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి ఇంద్ర కరణము తైతుల ఈరోజు మధ్యరా మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషంలో నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి గరిజ మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. సూర్యుడు మిథున రా మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాల్లో గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం పది నలభై మూడు నుంచి పన్నెండు ఇరవై ఒకటి వరకు ఉంది. యమగండ కాలము ఉదయం ఏడు ఇరవై ఆరు నుంచి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయము ఈరోజు ఉదయం ఐదు నలభై ఐదుకి అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై నాలుగు అవుతుంది. చంద్రోదయము సాయంత్రము ఐదు యాభై మూడుకు, చంద్రాస్తమయము మధ్య తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాలకు. దిన ప్రమాణం పదమూడు గంటల ఆరు నిమిషంలో. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై మూడు నిమిషములు. ఇక ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఉదయం ఉత్తరం వైపు వెళ్ళాల్సి వస్తే తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలంటే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయిన చోట మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారబలం చంద్రబలాన్ని పరిస్థితి ఈరోజు నక్షత్రాల ఫలాలను చూద్దాము. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రము. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రము.